తెలుగు రాష్ట్రాల ప్రజలకు సీఎండి ప్రేక్షకులకు వీక్షకులకు అధికారులకు నాయకులకు ముఖ్యంగా కావలి నియోజకవర్గం ప్రజలకు మరియు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి న్యూస్ వారి వినాయక చవితి శుభాకాంక్షలు కందుకూరులో అంకమ్మ తల్లి అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం జరిగి ఏడాది పూర్తయిన సందర్భంలో శనివారం ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని అశేష భక్తజనం మధ్య భక్తి శ్రద్ధలతో కణల నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఉదయం అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందేందుకు విచ్చేసిన ఇంటూరి నాగేశ్వరరావు సౌజన్య దంపతులు మరియు కంచర్ల శ్రీకాంత్ ఆలయ కమిటీ సభ్యులు సాధారణంగా ఆహ్వానిస్తూ శాలువాతో సత్కరించారు

सुमंगले जानती देर ख सुमंगली योग्यता फल प्रसाद सिद्धि रस तो श्री प्राण समुदाय का मृत्यु पाताल में आते श्री ग्रामदेव गंगम तल्ली देवता संपूर्ण अनुग्रह फल प्रसाद सिद्धि అలాగే ఇక్కడికి వచ్చిన అంగమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారాలు ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో అంగమ్మ తల్లి గుళ్ళు వినాయక చవితి సందర్భంగా స్థానిక శాసనసభ్యులు మా మామ గుంటూరు నాగేశ్వరరావు గారు మేము అందరం కలిసి ఇక్కడ పూజలు చేసి కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ శుభం జరగాలని చెప్పి అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి అన్ని కార్యక్రమాలు రూపొందించే విధంగా అన్ని కార్యక్రమాలు జరగాలని చెప్పి కూడా ప్రార్థించడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారు గత వారం రోజులుగా ఏ విధంగా వరద ప్రాంతాల్లో చాలా కష్టపడి పనిచేస్తున్నారని మనం అందరం చూస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రజలందరం కూడా ఆ వరద ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న ప్రజలకి అన్ని విధాలుగా అందరం సహాయ సహకారాలు అందించే విధంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు చేస్తున్న కష్టానికి అందరం అండగా ఉండి ఆయనకి సహాయ సహకారాలు అందించి వాళ్ళందరినీ త్వరగా ఆ విపత్తి నుంచి కాపాడే విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం అట్లాగే మన గ్రామ దేవత అందుకూరుకు సంబంధించిన అందముల తల్లి గ్రామ దేవత గత ప్రభుత్వ సమయంలో ఖచ్చితంగా అప్పుడే శాసనసభ్యులు మహిళల గారిని అట్లాగే ఆలయ కమిటీ సభ్యులు అందరూ ఒక పార్టీలకు అతీతంగా ఒక కమిటీ లాగా ఏర్పడి చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని టెంపుల్ని రూపొందించడం జరిగింది ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు మిగులు ఉన్నాయి ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు ఇటూరు నాగేశ్వరరావు గారు అట్లాగే నేను కూడా దేవాదాయ శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది అందరం కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం రోడ్డు ఏర్పాటు తర్వాత దానికి సంబంధించి రాజగోపాల్కి సంబంధించి దానికి ఏ అంశాలు పండింగ్ ఉన్నా వాటి అన్నింటినీ కూడా కలిసి కృషి చేసి హండ్రెడ్ పర్సెంట్ కందుకూరికే ఒక అద్భుతమైన తలమానికంగా ఈ కార్యక్రమాన్ని టెంపుల్ని తీసుకెళ్లేదానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాం ముందుగా ఆశీస్మార్ని కోరుకుంటూ అలాగే మన కండు పూరు నటిస్తున్న మీ అందరికీ కూడా తెలుసు అంకమ్మ గ్రామ దేవత పదమ వార్షికోత్సవం సందర్భంగా ముఖ్యంగా పట్టణ ప్రజలకు అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ ఆ అంకమ్మ తల్లి ఆశీస్మాలని కోరుకుంటూ పదమ వార్షికోత్సవం మీ అందరికీ కూడా తెలుసు గతంలో ఈ టెంపులు ఎంత ప్రసిద్ధిగాంచిందో ఈ నియోజకవర్గ ప్రజలు అలాగే పట్టణ ప్రజలు కూడా ఏ విధంగా డెవలప్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తారో తర్వాత వచ్చి మనం కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ ఏదైతే టెంపుల్లో ఉన్న బ్యాలెన్స్ వర్క్ కానీ కంపెనీ సభ్యులు కూడా ఫస్ట్ టైం ఒకసారి కలవడం జరిగింది మనం కూడా ఈ టెంపుల్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి ఈ టెంపుల్కి ఏ విధంగా ఇన్కమ్ సోర్స్ పెంచాలి అలాగే షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఆల్రెడీ మంత్రివర్గ కూడా మాట్లాడటం జరిగింది ఆ షాపింగ్ కాంప్లెక్స్ కూడా త్వరలోనే ముంపూజీ కార్యక్రమం చేసి ఈ టెంపుల్ని ఈ ఈ కొనుకూరు పట్టణ ప్రజలకి ఈ టెంపుల్కి వచ్చే ఇన్కమ్ సోర్స్ కూడా పెంచి ఈ టెంపుల్ని దినదినంగా అభివృద్ధి చెందడానికి మేము అందరం కూడా కృషి చేసి అలాగే కండిషన్ కూడా కలుపుకొని అలాగే ఈ పట్టణ ప్రజలను కూడా కలుపుకొని ఈ టెంపుల్కి మంచి పేరు తెచ్చే విధంగా గొప్ప అలాగే మనం ఈరోజు మన ఎంపీ దేవ్రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వస్తానని చెప్తా ఉన్నా ఆయన కూడా ఈ రోజు కార్యక్రమాలు ಆಯ ಸಹಾಯ ಸಂಘಾರ ಅಲ್ಲೇ ಕೂಡ ವಿಷಯ ವರದಿ ರಾಷ್ಟ್ರ ಇಬ್ಬರು ಪಡ್ತಾ ಉಂಟು ಮುಂದೆವಾರು ಅಂದರೂ ಕೂಡ ವಿಶಿಷ್ಟು ಅಂದರೂ ಕೂಡ ಹೇಳ್ಕೊಳ್ಳಿ ಜನಸೇನ ಸ